అలాగే మేడం, గ్లోబల్ సమ్మిట్ పేరిట ఎంతో ఆడంబరంగా congress ప్రభుత్వం అయితే చేసింది మేడం. ఐదు లక్షల డెబ్బై ఐదు కోట్లకు పైగా ఏదో ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నారని చెప్పేసి చాలా ఆడంబరంగా చెప్పారు. కానీ నిన్న ప్రెస్ మీట్ లో మాత్రం KCR గారు Future City కాదు తొక్క సిటీ కాదు అన్నట్లు మాట్లాడుతున్నారు. ఆ తొక్క సిటీ మాకెందుకు అంటున్నారు? అంతేకాదు అక్కడ ఫార్మా సిటీకి సంబంధించిన భూములను మేము కేటాయిస్తే అక్కడ ఫోర్త్ సిటీ అని కేవలం రియల్ ఎస్టేట్ దందాలు చేస్తున్నారు అన్నట్టు చాలా క్లియర్ గా మాట్లాడారు మేడం.
మీకే సరే, ఒక నిమిషం కోసం ఫార్మాసిటీ అయినా సరే, ఫార్మాసిటీ అయినా రియల్ ఎస్టేట్ చేయడానికి ఏదైనా ఒకటే కదా. ఫార్మాసిటీ అయినా ఒకటే, ఇంకోటైనా ఒకటే. కానీ ఆయన ఉపాధి కల్పించలేదు తెలంగాణ ప్రజలకి. ఆ ఉపాధిని రేవంత్ రెడ్డి కల్పిస్తున్నాడు. ఈరోజు ఫోర్త్ సిటీగా మార్చబోతున్నాడు. ప్రపంచ దేశాలు తెలంగాణ వైపు చూడాలని రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడి తాపత్రయం పడుతున్నాడు. ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ, ఎడ్యుకేషన్ కోసం సంబంధించి కానీ, లేకపోతే IT ఉద్యోగాల కోసం కానివ్వండి, లేకపోతే వివిధ రంగాల్లో ఆ ఫోర్త్ సిటీలో భాగస్వామ్యం చేయడం కోసం కానీ, ట్రిపుల్ ఆర్ రోడ్ని కానీ, ఈరోజు హైదరాబాద్ని అసలు భారతదేశంలో కన్నా పెద్ద సిటీగా మార్చబోతున్నాము, ఫోర్త్ సిటీగా మార్చబోతున్నాము అని కళ్ళల్లో ఆయన ఏమంటారు ఇసుక పోసుకొని చూస్తున్నాడు అంతే. ఒత్తులు పడ్డాయి, ఇసుక పడ్డది ఆయనకి. కాబట్టి నలక నలక వస్తుంది ఆయనకి, భయం పట్టుకున్నది. ఎక్కడ రేవంత్ రెడ్డి ఇవన్నీ డెవలప్ చేసేస్తే పూర్తిగా కనుమరుగైపోతుంది, ఎవ్వడు గుర్తించరు. అసలు brs గతంలో ఏం చేసింది, చేసినా చేయకపోయినా ఒక పార్టీ ఉన్నదని గుర్తింపు కూడా కరువైతుంది అని భయంతోని రేవంత్ రెడ్డి మీద అవును ఎంఓయూలు తప్ప అన్ అంతెందుకు ట్రంప్ టీం వచ్చి లక్ష కోట్లు వేదిక మీద అనౌన్స్ చేయడం, ఒక ప్రపంచ దేశాల్ని శాసిస్తున్న అమెరికా ట్రంప్ అధ్యక్షుడు ట్రంప్ టీం వచ్చి లక్ష కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాం తెలంగాణలో అని అనౌన్స్ చేయడం అది తొక్కలవుతుందా? నువ్వు కనీసం రూపాయి తేలేదు కదా పదేళ్లల్లా. ఎన్ని ఎన్ని వేల కోట్లు తెచ్చినవు? వివిధ అంటే పెద్ద పెద్ద సంస్థ, IT సంస్థలు లేకపోతే కార్పొరేట్ సంస్థల నుంచో ఎన్ని వేల కోట్లు తెచ్చినావు విదే నువ్వు ఈ నిర్మాణాల కోసం కానీ ఫండ్ కానీ, అది నీకు చేత కాలేదు.
అలాగే హిల్టాప్ భూముల గురించి కూడా అవి కూడా భూదందాలు అంటున్నారు మేడం.
భూదందాలు కాదు. నేను ఒకటి అడుగుతా, ఇండస్ట్రియల్ నుంచి రెసిడెన్షియల్కి మార్చడం అనేది భూదందా ఎట్లయితుందో నాకు ఒకసారి చెప్పాలి. ఇప్పుడు నీదో నాలుగు ఎకరాలు ఉన్నది, నీదో ఇండస్ట్రీ ఉన్నది, ఇండస్ట్రీకి పొల్యూషన్ లేకుండా ఉండాలి. ఇప్పుడు సిటీ పెరిగిపోయింది, సిటీ సిటీ బయట ఇండస్ట్రీస్ పెట్టుకోవాలి అనడం అది భూదందా ఎట్లయితుంది? ఇప్పుడు నీ నాలుగు ఎకరాలు రేవంత్ రెడ్డికి రాసిస్తావా, రేవంత్ రెడ్డి అన్నదమ్ములకు రాసిస్తావా, లేదా Kalva Sujatha కు రాసిస్తావా చెప్పు. నువ్వు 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 ప్లాటింగ్ చేసుకుంటే మధ్యతరగతి వాళ్ళు ఇల్లు ఇల్లు కలగండి, ఇల్లు కట్టుకోవాలని ఒక కల నెరవేరబోతుంది, తక్కువ ధరకు వస్తాయి. ఇప్పుడు ఉన్న దాంట్లల్లో పెద్ద పెద్ద హైరైజ్ బిల్డింగ్లల్లో పొల్యూషన్ ప్రాబ్లం అవుతుంది, ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు కొత్త బంగ్లాలు వస్తే కనీసం ఇప్పుడు కొత్త ఇప్పుడు కొత్త ఇండస్ట్రీ ఏరియాలలో ఇవన్నీ ఇంటిగ్రే సారీ ఇది రెసిడెన్షియల్ ఏరియాగా మారితే పది మందికి ఇండ్లు కొనుక్కునే అవకాశం దొరుకుతుంది కదా. ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి అనే వాళ్ళ కల, మధ్యతరగతి కుటుంబాల కళలు నెరవేరుతాయి కదా. దానికి నువ్వు రేవంత్ రెడ్డికి రియల్ ఎస్టేట్కు అప్ప చెప్తే నీ నాలుగు ఎకరాలు రేవంత్ రెడ్డికి ఒక ఎకరం రాసిస్తావా? లేకపోతే ఇంకెవరివన్నా ఆడ ఇండస్ట్రీలు తీసేసి రెసిడెన్షియల్ ఏరియాగా విల్లాస్ లాగా చిన్న చిన్న అపార్ట్మెంట్ల లాగా మారిస్తే అందులో రేవంత్ రెడ్డికి ఏం లాభం నాకు చెప్పు. నీ స్థలాన్ని రేవంత్ రెడ్డికి ఏం సంబంధం? అవన్నీ ప్రైవేట్ ఇండస్ట్రీసే కదా. దాన్ని మార్చమని పొల్యూషన్ బయటికి వెళ్ళాలి, సిటీ బయటికి అని. సిటీ పెద్దగా అయిపోయింది, ఒకప్పుడు అంటే ఉండే అవి, ఇప్పుడు దాన్ని దాటిపోయి కూడా సిటీ వచ్చింది, మరి రెసిడెన్షియల్ ఏరియా వచ్చింది. ఈ మరి నగరం మధ్యలో ఇండస్ట్రీస్ ఉంటే రేపు పొద్దున పొల్యూషన్కి ప్రాబ్లం ఇంకా అవుతుంది. అప్పుడు ఎప్పుడో రేపు పొద్దున పొల్యూషన్ బోర్డు వచ్చి ఇండస్ట్రీస్ నడిపేయొద్దు, ఇది తీసేసేయండి, ఈ ల్యాండ్ ఎక్కతక్క కమ్మి పడేయండి అని రేపు పొద్దున్న ఆ నోటీస్ ఇచ్చే కన్నా ఒక మంచి రియల్ ఎస్టేట్ నడవకపోతే నడుస్తలేదు అంటారు. ఇది ఒక మంచి ఆలోచన ఇచ్చి మంచి కాన్సెప్ట్ తీసుకొని వచ్చి రేవంత్ రెడ్డి గారు దాన్ని రెసిడెన్షియల్ ఏరియాగా మార్చాలనుకుంటే దాన్ని రియల్ ఎస్టేట్ దందా చేయడం అంటే అంటే నువ్వు చేసిందంతా కోకపేట్ల నీ బిడ్డ నీ నీ బిడ్డ భూముల పక్కకు, అది కూడా కబ్జాలు చేసిన భూముల పక్కకు ఎగ్గ ఎక్క తక్కకి ఏదో నామమాత్రం రేట్లకు కొనుక్కొని దాని పక్కల నూట యాభై కోట్లకి ఎకరా అమ్మినట్లు అనుకుంటున్నావు అందరి కథ. మేము ఏది చేసినా అఫీషియల్గా చేస్తాం, ప్రజలకు ఉపయోగపడి చేస్తాం, ప్రజాపాలనలో ఉన్నాం మేము. మీలాగా లోపల లోపల దందా అంతా మీ బిడ్డ చెప్పినట్లు మా పార్టీలో నడవదు అదంతా.